ఈరోజు అన్నమాచార్యుల వర్ధంతి. కలియుగ వైకుంఠనాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ముప్పై రెండు వేలకు పైగా సంకీర్తనలు రచించిన తొలి తెలుగు వాగ్దేవికారుడుగా ఖ్యాతికెక్కిన అన్నమాచార్యులు చిరస్మరణీయులని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అన్నమాచార్యుల ఐదు వందల ఇరవై రెండో వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక ఆర్సీ రోడ్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేశారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పైన ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించిన అన్నమయ్య శ్రీవారి వైభవాన్ని, విశిష్టతను ప్రపంచానికి వెలుగెత్తి చాటిన మహనీయుడని కొనియాడారు. ఆయన మన రాయలసీమ వాసి కావడం గర్వించదగ్గ విషయం అన్నారు. కలియుగం ఉన్నంతకాలం శ్రీనివాసునిపై ఆయన రచించిన, ఆలపించిన పాటలు ప్రతి ఇంటిలోనూ వినిపిస్తూనే ఉంటాయని పేర్కొన్నారు.
ఈరోజు తొలి తెలుగు వాగ్గేయకారుడు, పద కవితా పితామహులు, వెంకటేశ్వర స్వామికి భక్తుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గారి వర్ధంతి సందర్భంగా స్థానిక
రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్తరు హనుమంతరావు, రంగస్థలి ప్రతినిధులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మల్లారపు రవిప్రసాద్, జైన్ కుమార్, మల్లారపు వాసు, పురోహితులు సురేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
రేడియో స్టేషన్ వద్ద అన్నమయ్య కూడలిలోని ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా ఎన్నో వేల సంకీర్తనలు వెంకటేశ్వర స్వామి మీద ఆలపించి అందరి మన్ననలు పొందారు మన అన్నమయ్య గారు. ఈరోజు ప్రతి నిత్యము తిరుపతిలో అన్నమయ్య కళామందిరంలో అన్నమయ్య కీర్తనలు వెంకటేశ్వర స్వామి మీద రోజు ఒక కార్యక్రమం పెట్టి వెంకటేశ్వర స్వామి భక్తి పాటలు ఆలపిస్తున్నారు. అలాంటి వాగ్గేయకారుడు మన అన్నమయ్య గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళి అర్పిస్తూ ఆయన వెంకటేశ్వర స్వామికి అత్యంత మా ప్రియమైన భక్తుడు. వెంకటేశ్వర స్వామి కీర్తనలు మనం రోజు వింటున్నామంటే వేల కీర్తనలు అన్నమయ్య గారు పాడినవే. ఆ కీర్తనలు వింటుంటే మనకు మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. ఈరోజు అన్నమయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తుంది.
తొలి వాగ్గేయకారుడు, పద కవితా పితామహుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆత్మ బంధువుగా ఆయన అంతర్లీనంగా వచ్చినటువంటి ఆయన ప్రియ శిష్యులలో ఒకటిగా అనేక వేల సంకీర్తనలు రచి రచించి పద కవితా పితామహుడుగా పేరెన్నికగాంచినటువంటి అన్నమయ్య ఈరోజు వర్ధంతి కార్యక్రమం వారి కాంస్య విగ్రహానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఆయన ఎన్నో కొన్ని లక్షల మంది కళాకారులకు జీవనోపాధిచి మానవ సేవే మాధవ సేవకి అంకితమైనటువంటి మహానుభావుడు, రసజ్ఞుడు, రాగ రసరంజితంగా వెంకటేశ్వర స్వామి వారి కవితా సామ్రాజ్యానికి ఆధునిక ప్రప్రథమ నాయకుడుగా నిలబడినటువంటి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.